కొత్తిమీర ఇలా బాగా కడగాలండి, మట్టి లేకుండా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇలా క్లాత్ పైన ఆరబెట్టాలి. చూడండి, ఇలా తడి లేకుండా చూసుకోవాలి, తొడుములు లేకుండా ఇలా పెట్టుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మూడు భాగాలుగా కట్ చేసుకున్నా నేనైతే. చూడండి, ఇలా నేను కొలత తీసుకున్నాను. ఈ గిన్నెతో ఇలా అదమకుండా లోపలికి వత్తకుండా నేను రెండు గిన్నెలు తీసుకుంటున్నాను. రెండు గిన్నెలు తీసుకున్నాను. చూడండి, చింతపండు నేను ఇది తీసుకున్నాను. దీంట్లో వేడి నీళ్ళు పోయాలి. చింతపండు మునిగే అంతవరకు చాలు, ఎక్కువ వద్దు. చూడండి, ఇక్కడ నేను 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొత్తిమీర వేస్తున్నాను. సిమ్లో పెట్టుకోవాలి. ఇలా అంతా పెట్టేసుకొని తిప్పుకోవాలి. ఇందులో మెంతులు ఒక స్పూన్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేపుకోవాలి దోరగా. చూడండి, ఇలా మగ్గాలి. కొత్తిమీర అంతా బాగా ఆయిల్లో మగ్గింది కదా. మెంతులు, ఆవాలు ఇలా మిక్సీ బట్టి మెత్తగా ఆడించుకోవాలి.
చూడండి, ఇది ఇలా గట్టిగా అయింది. ఇందులో కొన్ని వేడి నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ పోసుకోకూడదు. ఇది చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత ఇదంతా పిప్పి తీసి పడేయాలి. చూడండి, ఇది బాగా చల్లగా అయ్యింది. చల్లగా అయిన తర్వాత ఇలా మిక్సీ తీసుకొని మనము కొద్ది కొద్దిగా మిక్సీకి వేసుకోవాలి. నున్నగా వేసుకోకూడదు, కచ్చా పచ్చగా వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కాకుండా ఇలా రుబ్బుకోవాలి, మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసి ఇలా అన్నీ తీసుకున్నాను తర్వాత పెట్టడానికి. వేసిన చింతపండు గుజ్జు ఇలా పిండుకోవాలి. ఆయిల్లో బాగా చింతపండు గుజ్జు అంతా ఇలా ఆయిల్లో బాగా మగ్గాలి. కొద్దిగా ఉప్పు, పసుపు, తగినంత కారం. ఇప్పుడు ఇది వేస్తున్నాను. మిక్సీకి పట్టినది కొత్తిమీర. ఇది అంతా బాగా కలిపాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మెంతులు, ఆవాల పొడి మిక్సీ వేసినది ఎంత వేయాలి. ఇది అంతా బాగా కలిపాలి. ఇది ఇలా ఉడికేటప్పుడు అలా ఆయిల్ కనిపించాలి. ఇందులో ఉప్పు తక్కువైతే మళ్ళీ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, రెడీ అయ్యింది. ఇది చల్లారిన తర్వాత మనం ఏదైనా గ్లాస్ దాంట్లో పెట్టుకోవాలి. 4-5 రోజులకి ఇది ఊరుతుందండి. 2 or 3 months బయట ఉన్న నిల్వ ఉంటుంది.